ఒడిశాలోని పూరికి జగన్నాథం, శ్రీక్షేత్ర అనే పేర్లు ఉన్నాయి. పూరీ జగన్నాథుడి వస్త్రధారణ నుంచి ఆలయ ఆచారాల దాకా ప్రతిదీ ప్రత్యేకమైనవే. జగన్నాథ ఆలయంలోని పూరీ జగన్నాథుడు, ఆయన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్ర, సుదర్శన చక్రాలను కలిపి చతుర్థమూర్తి అని అంటారు. జగన్నాథ పూరి రథయాత్ర సాంస్కృతిక, మతపరమైన వారసత్వ గొప్పతనానికి చిహ్నం. ఇది హిందువులలో మత విశ్వాసానికి ఒక ఉదాహరణ. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజున జగన్నాథుని స్నానయాత్ర పండుగను నిర్వహిస్తారు. ఈ రోజున జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలను ఆలయం నుంచి బయటకు తీసుకువచ్చారు. ఈ ప్రయాణాన్ని పహండి యాత్ర అంటారు. జగన్నాథుడి ఆలయంలోని దేవతామూర్తులను బయటకు తీసుకువచ్చి స్నానబేది అనే ప్రదేశానికి తీసుకువెళ్తారు. బంగారు బావి నుంచి 108 బంగారు కుండల్లో నీటిని సేకరించి వాటికి పవిత్ర స్నానం చేయిస్తారు. ఇంతకీ ఆ బంగారు బావి ఎక్కడ ఉంది, దాని నేపథ్యం ఏంటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూరీ జగన్నాథ ఆలయ ప్రాంగణంలోని చాలా బావులు ఉన్నాయి. ఆలయం ఉత్తర ద్వారం వద్దనున్న ఉద్యానవనం ఎదుట ఒక బావి ఉంది. దీన్నే బంగారు బావి అని పిలుస్తారు. ఇది ఏడాది పొడవునా మూసివేసి ఉంటుంది. ఈ బావిలోని నీటిని ఇతర సమయాల్లో అస్సలు ఉపయోగించరు. కేవలం పూరీ జగన్నాథ స్వామి స్నానయాత్ర సమయంలో మాత్రమే బంగారు బావిని తెరుస్తారు. స్వామివారి స్నానానికి ఒక రోజు ముందు ఆలయ జైన సైనికుడు దైనమాలి ఈ బావిని తెరిచి శుద్ధి చేస్తాడు. అందులోని స్వర్ణహంసను వదిలాక బంగారు కుండలతో నీటిని సేకరించడం మొదలు పెడతారు. ఈ నీటితో స్వామివారికి, బలభద్రుడికి, సుభద్రకు, సుదర్శన చక్రాలకు స్నానం చేయిస్తారు. దేవస్నాన పూర్ణిమకు ముందే భారతదేశంలోని తీర్థయాత్ర జలాలన్నీ ఈ బావిలోకి చేరుతాయని నమ్ముతారు. బంగారు బావిలోకి చేరిన తీర్థయాత్ర జలాలన్నీ స్నానయాత్ర తర్వాత తిరిగి వెళ్ళిపోతాయని అంటారు. అందుకే ఈ బావి నీటిని ఏడాదికొకసారి కేవలం పూరీ జగన్నాథుడి స్నానయాత్ర కోసమే ఉపయోగిస్తారు. ఈ బంగారు బావిని అమ్మవారి వాహనమైన సింహం కాపాడుతూ ఉందని భక్తులు నమ్ముతారు. స్నానయాత్ర జరిగే రోజును పూరీ జగన్నాథుడి పుట్టినరోజుగా భక్తులు జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజునే స్వామివారు జన్మించారని శాస్త్రాల్లో కూడా ప్రస్తావన ఉంది. దేవతామూర్తులను స్నానవేది వద్ద 3 పెద్ద పీఠాలపై కూర్చోబెట్టి వాటి చుట్టూ చాలా రకాల కాటన్ వస్త్రాలను చుడతారు. వేద మంత్రోచ్చారణల నడుమ దేవతామూర్తుల స్నానఘట్టం ప్రారంభమవుతుంది. 108 బంగారు కుండల్లో ఉన్న బంగారు బావి నీటితో పూరీ జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర, సుదర్శన చక్రాలకు స్నానం చేయిస్తారు. ఈ స్నానపు నీటిలోని కస్తూరి, కుంకుమ పువ్వు, చందనం వంటి వివిధ ఔషధ మూలికలు కలుపుతారు. పూరీ జగన్నాథుడి స్నానానికి 35 బంగారు కుండలు, బలభద్ర కోసం 33, సుభద్ర కోసం 22, సుదర్శన చక్రం కోసం 18 బంగారు కుండల నీటిని వినియోగిస్తారు. స్నానం ముగిశాక దేవతామూర్తులకు ప్రత్యేక నైవేద్యాన్ని సమర్పిస్తారు. దీన్ని భోగా అని పిలుస్తారు. ఆ తర్వాత ప్రత్యేక వస్త్ర అలంకరణలో దేవతామూర్తులను ఊరేగింపుగా ఆలయ గర్భగృహంలోకి తీసుకువెళ్తారు. దీన్నే స్నానయాత్ర అని కూడా పిలుస్తారు. తదుపరిగా ఆలయ గర్భగృహంలోని రత్నవేదికపై బలభద్ర, సుభద్ర, సుదర్శన చక్ర సమేత పూరీ జగన్నాథుడు కొలువుతీరి భక్తులకు దర్శనమిస్తారు. ఈ వేడుకను సహనమేళా అని పిలుస్తారు. జగన్నాథుని ఆలయంలోని బంగారు బావి లోతు 50 అడుగులు ఉంటుందని చెబుతారు. ఇది పురాతన బావి. అప్పటి గజపతి రాజు కపిలేంద్రదేవ ఈ బావిని నిర్మించారు. ఆ సమయంలోని ఆలయం చుట్టూ గోడ లేదు. అంటే ఆలయం పూర్తి స్థాయిలో సిద్ధం కాక మునుపటి నుంచే ఈ బంగారు బావి ఉందన్నమాట. ఈ బంగారు బావి నుంచి పూరీ జగన్నాథుడి ఖజానా వరకు ఒక రహస్య సొరంగం ఉందని భక్తులు నమ్ముతారు. స్వామివారిని భక్తులు సోనా ఠాకూర్ అని పిలుస్తారు. ఆయన బంగారు రథంపై మాత్రమే స్వారీ చేస్తారని విశ్వసిస్తారు. భక్తులు స్వామికి బంగారు పళ్ళెంలో నైవేద్యాలు సమర్పిస్తారు. పూరీ జగన్నాథ ఆలయాన్ని నిర్మించాలనే కోరికను ఆనాటి రాజు వ్యక్తం చేసినప్పుడు వివిధ రకాల ప్రతిపాదనలు వచ్చాయట. వివిధ రాజ్యాల నుంచి తాను స్వాధీనం చేసుకున్న బంగారాన్ని దాచడానికి ఆలయంలోని సురక్షితమైన స్థలం ఏది అని రాజుకు కనిపించలేదట. దీంతో ఆయన ఆలయ ప్రాంగణంలోని ఒక బావిని తవ్వించారట. ఆ బావిలోనే తన బంగారాన్ని అప్పట్లో రాజు దాచారని చెబుతూ ఉంటారు. ఈ బావి అడుగు భాగంలోని నిర్మాణం కోసం బంగారాన్ని వాడారని కూడా అంటారు. అయితే స్వామివారి స్నానం వెనుక మరో కథ కూడా ప్రచారంలో ఉంది. జగన్నాథుడు ప్రతి సంవత్సరం 15 రోజుల పాటు అనారోగ్యానికి గురవుతాడు. ఆ లీలని అనసార లీల అంటారు. అయితే దేవుడు ఎందుకు ఇలా అనారోగ్యానికి గురవుతాడు, ఈ లీలను ఎందుకు సృష్టించాడు అనే ప్రశ్న భక్తుల మనసులో కలిగితే దానికి సమాధానం, పుట్టిన మనిషికి మరణం తప్పదు, జీవితంలోని సుఖదుఖాలు సహజమని, దేహం తరచూ అనారోగ్యం బారిన పడుతుందని, దానికి చికిత్స అవసరమని ఆ జగన్నాథుడు ఈ విధంగా చెప్పడమని అంటుంటారు. అయితే ఈ సమయంలోని 24 గంటలు పనిచేసే జగన్నాథుని వంటగది 15 రోజుల పాటు మూసివేయబడుతుంది. ఈ 15 రోజులు భగవంతుడు ఆహారం తినడు. భగవంతుడు త్వరగా కోలుకోవటానికి వివిధ రకాల కషాయాలు, మూలికలు మాత్రమే ఇస్తారు. ఇది మాత్రమే కాదు, ఈ 15 రోజులు భగవంతుని ఆరోగ్యాన్ని తనిఖీ చేయటానికి ప్రతిరోజు ఒక వైద్యుడు వెళ్తాడు. అయితే ప్రతి సంవత్సరం 15 రోజుల పాటు జగన్నాథుడు ఎందుకు అనారోగ్యానికి గురవుతాడు అనే ప్రశ్న అందరిలోనే కలుగుతుంది. ఈ ప్రశ్నకు సమాధానంగా రెండు కథలు ఉన్నాయి. అందులో మొదటి కథ జగన్నాథుడు మరియు భక్తుడు మాధవదాసు యొక్క ప్రేమ కథ. మాధవదాసు జగన్నాథునికి గొప్ప భక్తుడు. ఆయన నిరంతరం భగవంతునికి సేవ చేసుకుంటూ ఉండేవాడు. వయసు పెరిగే కొద్దీ అతను చాలా అనారోగ్యానికి గురవుతాడు.
ఒకరోజు మాధవదాసు జగన్నాథునికి సేవ చేస్తూ ఉండగా మూర్ఛపోయాడు. అప్పుడు జగన్నాథుడు ప్రత్యక్షమై మాధవదాసుకు సేవ చేస్తాడు. మాధవదాసు స్పృహలోకి వచ్చిన తర్వాత తనకు సేవలు చేసింది ఆ జగన్నాథుడే అని అర్థం చేసుకుంటాడు. అతను భగవంతుని పాదాలపై పడి, ప్రభు, నువ్వు నాకు ఇంత సేవ చేస్తున్నావు. నువ్వు దేవుడివే అయితే నీ సేవ నుంచి నన్ను ఎందుకు దూరం చేశావు? నువ్వు అనుగ్రహిస్తే నాకు కలిగిన అనారోగ్యాన్ని నువ్వు తప్పించగలవు అని ప్రశ్నించాడు. అప్పుడు జగన్నాథుడు ఇలా అన్నాడు, నేను నీ భక్తికి కట్టుబడి ఉన్నాను. అందుకే నేను నిన్ను సేవించడానికి వచ్చాను. అయితే నేను విధిని మార్చలేను కదా. నీ విధి లిఖితంలో ఇంకా 15 రోజుల అనారోగ్యం రాసి ఉంది. నీ భక్తిని చూసి నీ ఈ 15 రోజుల అనారోగ్యాన్ని నేను తీసుకుంటున్నా అని చెప్పాడు. అప్పటి నుంచి జగన్నాథుడు జ్యేష్ఠ పౌర్ణమి రోజున తన భక్తుల బాధలను తనపై వేసుకొని 15 రోజుల అనారోగ్యానికి గురవుతారని నమ్ముతారు. మరొక కథ ప్రకారం ఒరిస్సారాజు కలలో జగన్నాథుడు కనిపించి, మహారాజా ఆలయం ముందు ఉన్న మర్రి చెట్టు దగ్గర బావి తవ్వించండి, నేను దాని చల్లని నీటిలో స్నానం చేసి 15 రోజులు ఏకాంతంగా ఉండాలనుకుంటున్నాను అని అన్నాడు. అందుకనే జ్యేష్ఠ పౌర్ణమి రోజున జగన్నాథ స్వామికి బావి నీటితో స్నానం చేయిస్తారు. జై జగన్నాథ స్వామి.